శ్రీ గౌరవనీయుల అనంతపురం జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకి అనంతపురం టౌన్లో, అదేవిధంగా వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో లైసెన్స్ లేకుండా తిరిగేటువంటి వాహనదారులు, అదేవిధంగా యువత ట్రిపుల్ రైడింగ్ చేస్తున్నటువంటి యువతపై, అదేవిధంగా ఆ, అధిక శబ్దాన్ని చేసేటువంటి సైలెన్సర్లు వాడుతున్నటువంటి వాహనాలపై చర్యలు తీసుకుంటూ వాహన తనిఖీ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా లైసెన్స్ లేని వారికి, ట్రిపుల్ రైడింగ్ చేసే వారికి, అధిక శబ్దంతో సైలెన్సర్లు వాడుతూ వాహన డ్రైవింగ్, అధిక స్పీడ్తో వెళ్ళే వారిపై లైసెన్సులు లా- వారిపై ఫైన్లు విధిస్తూ వారిపై చర్య తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా కూడా అధికంగా స్పీడ్ వెళ్ళటం టౌన్లో నేరం, చట్టరీత్యా నేరం. అధిక శబ్దం చేసే సైలెన్సర్లు కూడా ఉంటే ఇమ్మీడియట్గా వాటిని మార్చేయాలని చెప్పి కోరడమైనది. ఆ విధంగా ఎవరైనా చేయించో వారిపై చట్టరీత్యా చర్య తీసుకొని సంబంధిత ఆర్టీఏ అధికారులకు కూడా సిఫారసు చేస్తూ వారిపై కఠిన చర్యలకు సిఫారసు చేయడం జరుగుతుంది.
Drunk and drive fine ఎంత అవుతుంది?
డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా చేస్తున్నాము రెగ్యులర్గా. డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా జరుగుతుందండి.